వాక్యం నేర్చుకోవడానికి, వినడానికి చాలా మంది గుంటూరు అని, బుడంపాడు అని, చెన్నై అని చాలా మంది వెళ్తున్నారు. పిల్లలందరూ కూడా వింటున్నారు అంతే కానీ నింపుకోవడం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నింపుకున్నవాడు ఏంటి? వాడి యొక్క వాడి ప్రవర్తన మారుద్ది. నింపుకున్నవాడి యొక్క మాట తీరు మారుద్ది. నింపుకున్నవాడు ఏంటి? ఉదయం లేచిన తర్వాత వాడి యొక్క జీవితంలో మార్పులు కనబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యాన్ని నింపుకోవాలి. వాక్యం నేర్చుకున్నంత మాత్రం మన జీవితంలో కార్యం జరగదు. దేవునికి స్తోత్రం. ఈ రోజు వంద మందిని తీసుకుంటే వంద మందిలో ఒక్కడే బైబిల్ చదివేవాడు, మిగతా తొంభై తొమ్మిది మందిని సమాజం చదువుతా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అవునంటారు కాదంట? చదివేవారు, మనల్ని చదివేవారు ఎక్కువయ్యారు, బైబిల్ చదివేవారు తక్కువయ్యారు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని వినండి పిల్లరా, సమాజ మందిరపు అధికారి యేసుప్రభు దగ్గరికి వచ్చారు. వచ్చినట్టు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరి దారి మధ్యలో ఉండగానే కబురు వచ్చింది, అయ్యా నీ కుమార్తె చనిపోయింది, ఇంకా సేవకుని మేము ఇబ్బంది పెట్టద్దు. ఇప్పుడు మీరైతే ఏం చెప్తారు? చచ్చిపోయిందా బాబాయ్ అబ్బాయి అని వెళ్ళిపోతున్నారు. ఆయన వెళ్ళిపోయాడా? వెళ్ళలేదు. ఆయన అలాగే చూస్తా ఉన్నాడు. ఆయన అలాగే దేవుని వైపు చూస్తా ఉన్నాడు, అలా చూస్తా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు. వెనకాల కబురు తీసుకొచ్చి పెద్దలు, అయ్యా నీ కుమార్తె చనిపోయిందయ్యా, ఇంకా బోధకుని ఇబ్బంది పెట్టద్దు. యేసు ప్రభు చూస్తున్నారు, యాయిరు ఆయన వైపు చూస్తున్నాడు, యేసు ప్రభు యాయిరు వైపు చూస్తున్నాడు. అప్పుడు ఒక మాట చెప్తా ఉన్నాడు, యాయిరు నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తె బ్రతుకుతుంది. చెప్పండి. అందుకే కీర్తనకారుడు అంటాడు, వారు ఆయన తట్టు చూడగా ఏం కలిగిందంట? చీకటిలో, మరణకరమైన చీకటిలో ఉన్న యాయిరు కుటుంబానికి ఏంటి దైవ దేవుని యొక్క వెలుగు కమ్ముకుంది. ఆ మరణముతో నింపబడిన కుటుంబం ఏమైపోయిందంటే వెలుగుగా మారిపోయింది. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఆ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వైపు చూస్తే, ఆయన వైపు చూస్తే మన కష్టాలు తీరిపోతాయి, ఆయన వైపు చూస్తే మన బాధ తీరిపోతాయి, ఆయన వైపు చూస్తే మన ఇబ్బందులు తీరిపోతాయి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన వైపే చూడాలి. ఈ మధ్యకాలంలో ఆయన వైపు చూసేవారు తక్కువైపోయారు, వాళ్ళ వైపు చూసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎవరి వైపు? వాళ్ళు పొంది ఈ మోకోడు కడతాడు, చేతికోడు కడతాడు. క్రైస్తవులకైతే కనబడకుండా ఎక్కడ కడతారు? లోపల. ఎక్కడ? ఇక్కడ లోపల సొక్క వేసుకుంటాం కదా. ఆడంటాడు, మేము క్రైస్తవులండి, మేము ఇలాంటివి కట్టుకోకూడదా, మా పిన్ని రమ్మందని వచ్చాం. మొత్తం చిన్నలో పీకేస్తాడు, కట్టించుకో కట్టించుకోను, అందులో కనబడకుండా కట్టండి. ఎక్కడ ఎక్కడ? నేను అడుగుతున్నా నా ప్రియ దేవుని బిడ్డరా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఈ సృష్టిని చేసిన వాడు. దేవునికి
సాతాను పారిపోతాడు, ఉనికితే తిరిగి వస్తాడు.
శోధించిన
సాతాను పారిపోతాడు, ఉనికితే తిరిగి వస్తాడు.
స్తుతించి పాడి కోటలు కూల్చెదా, స్తుతుల శక్తితో యెరికో కట్టెదా. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఇలాంటి పాటలు రావు. ఆరణి కుమార్ ఆ పాడండి. ఆ దీపాల పాటలు వచ్చి మీకు ఆ పాట వస్తానే ఉంటది. ఈ వంటగదిలో వచ్చేసి పాట పాడుకుంటూ వెళ్ళిపోతుంది అంతే. ఇలా వినండి, క్రైస్తవుడు నోట ప్రతి ప్రతిసారి కూడా ప్రతి సెకండ్ కూడా ఏమన్నా చెప్పండి, దేవుని పాట ఉండాలి. దేవునికి స్తోత్రం.